నెల్లూరు నగరంలోని హోటల్ మినర్వా గ్రాండ్ నందు ఈరోజు అంగరంగ వైభవంగా గోల్డ్ ఆర్నమెంట్స్ ఎగ్జిబిషన్ ప్రారంభించారు. దాదాపు దీంట్లో ఇరవై రకాల బంగారు ఆభరణాల స్టాల్స్ ఏర్పాటు చేసి, రాష్ట్రాల, దేశాల నుండి వివిధ రకాల గోల్డ్ ఆర్నమెంట్స్ సేకరించి, ప్రత్యేక డిజైన్లు చేసి మూడు రోజులు వరకు ఈ ఎగ్జిబిషన్ ఉంటుందని కార్యనిర్వాహకులు తెలిపారు. కావున నెల్లూరు ఆభరణాల ప్రియులు ప్రజలంతా కూడా ఒకసారి విచ్చేసి తమ గోల్డ్ ఆభరణాలను వీక్షించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలిపారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.